ఎవరు మీరు?
ఆశ్చర్య పోకమ్మ, గద్వాల యువరాణి అయిన అందాల అపరాంజి బొమ్మ.
చూడు ముద్దుగుమ్మ, నిన్ను చూస్తుంటే సీమ సరుకు లేకుండానే యమాకిక్కిస్తున్నావు కదే.
నీకు కిక్కెక్కుతుందేమో అన్నయ్య, నాకు మాత్రం నరాలు అదుపు తప్పి తెగ ఆరాలు పడుతున్నాయి.
అదేదో నరాల వీక్నెస్ జబ్బు అయి ఉంటుంది, వెళ్ళి డాక్టర్ చూయించుకో.
చెబితే విన్నాను, ఇప్పుడు కల్లారా చూస్తున్నాను నీ మాటల చాతుర్యం.
ఏంటిది చూసావు కదా, ఇక తమరి ఇక్కడి నుంచి దయచేయండి.
ఏదో చెబుదామని వచ్చాము, నిన్ను చూసేసరికి అన్నీ మర్చిపోయామే ముద్దుగుమ్మ.
అవునా? అలా అయితే నేను గుర్తు చేయనా? మీరు వచ్చిన అన్నిది తాలూకా రహస్యం ఉన్న మ్యాప్ గురించి అడగడానికి వచ్చారు. అది ఇవ్వమని బెదిరించడానికే కదా మీరు వచ్చింది. చూడండి, ఎవరినైతే నా మీద ఆయుధంగా పంపారో దాన్ని వజ్రాయుధంగా తిప్పి మీ చావు మూడేటట్టు చేసి మీ మీదకి పంపించబోతున్నాను. పశుపతి కాసుకో.
చూడు గద్వాల యువరాణి, ఒకప్పుడు మీ నా నీ తల్లిదండ్రులు ఎదురు తిరిగి ప్రాణాలు కోల్పోయారు. పిచ్చిదానా, నా రాజకీయ అనుభవం అంతా లేదు నీ వయసు. నన్నే పేరు పెట్టి పిలుస్తావా? అయిపోయావే.
ఎమ్మెల్యే గారు, దీనికి వార్నింగ్లు కాదు, వాంతులు చేయించాలి. ఈ క్షణమే దీని తనివి తీర అనుభవించి ఆ తర్వాత దీని శరీరాన్ని ముక్కలుగా ముక్కలుగా నరకాలి.
జై చిత్తగా అతుక్కోకల్లారా, నన్ను చంపుతానని బెదిరిస్తాయి మీ బెదిరింపులకు భయపడే ఆడదాన్ని కాదురా నేను.
ఏ చూడు, ఒకడిని ప్రేమించి మరొకడికి సర్వస్వాన్ని అర్పించిన కొలుకుల తార, మర్యాదగా నిధి మ్యాప్ను మాకు అప్పగించు. లేదంటే లేదంటే మరోసారి మానభంగం చేయాల్సి వస్తుంది మా తమ్ముడు.
షటప్! ఇంకొకసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగా ఉంటే పళ్ళు రాళ్ళ కొడతాను, జాగ్రత్త.
ఆశ్చర్యపోకమ్మ గద్వాలు ఎవరాని కమిషనర్ గారు అన్న దాంట్లో తప్పు లేదుగా. నీ బావ విజయ్ని ప్రేమించి అనాథ ఎదవైన అశోక్ గారికి నీ సర్వస్వాన్ని అర్పించావు కదా.
ఏ చూడు, నీతో వాదనల కోసం రాలేదు. మర్యాదగా మర్యాదగా నిధి మ్యాప్ను మాకు అప్పగించు. లేదంటే లేదంటే ఈ ఆరు అడుగుల స్థలంలో నిన్ను భూస్థాపన చేయాల్సి ఉంటుంది.
ఛీ, కాకి బట్టలు వేసుకొని ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గు లేదు?
ఆడ దాన్ని అనుభవించడానికి సిగ్గందుకే మగసిరి కావాలి. కానీ
ఇక దీనితో మాటలు అనవసరం. మర్యాదగా మా మాట వింటావా లేక నీ మాన ప్రాణాలు తీయమంటావా? చెప్పు.
కన్ను మిన్ను కానక ఇలా మాట్లాడుతున్నారు. అశోక్ వస్తే మీ పని పడతాడు, అప్పుడు తెలుస్తుంది.
నువ్వు ఎంత బ్రతిమారినా ప్రయోజనం లేదమ్మా. నా బహుబంధాలను బంధించి నా కామదాహం తీర్చుకుంటానే. నువ్వా?
ఎస్, నేనేరా. ఎందరో ఆడపిల్లను చెరబట్టి కామానికి బలిపెట్టి మద మనిషి తెగ నరికే వజ్రయుధాన్ని.
ఏ అశోక్, నువ్వు మా మనిషివి, మర్యాదగా అడ్డు తప్పుకో. లేదంటే కటకటాల వెనకాల జైలు ఓసలు లెక్క పెట్టాల్సి ఉంటుంది.
నన్ను ఈ అశోక్ని కటకటాల వెనక నెట్టించే దమ్ము ధైర్యం నీకు లేదు కమిషనర్. ఎందుకంటే అవినీతి పరుల కొమ్ము కాచి ఇలాంటి దగాకోర ఆఫీసర్లు భారతదేశాన్ని పట్టిన చెడ పురుగు లాంటి వారు.
చూడు కమిషనర్, ఈ అశోక్ కన్ను తెరిచిన ఆ పరమశివుడు మూడవ కన్ను తెరిచిన మీలాంటి అవినీతి పరులు అనంతవారిలో కలిసిపోతారు.
ఏం కూసావురా బద్మాష్, పిచ్చి పిచ్చిగా వాగావంటే పుచ్చ లేచిపోతుంది, జాగ్రత్త.
ఒరేయ్ పశుపతి, నన్ను తల్లిదండ్రులు లేకుండా చేసి నా నేను అనాథగా పెరగడానికి కారకుడు అయిన నిన్ను ఆ పాలక్ష దిగువచ్చిన నా నుండి కాపాడలేడు.
మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
నా తల్లిని నమ్మించి నన్ను మోసం చేసిన సంజ కొడుకుని నీ పాలిట మృత్యువుని.
అంటే ధర్మమర్దలు సంధ్య కొడుకు అన్న మాట. పిచ్చివాడా, నా పాతికేళ్ల రాజకీయ అనుభవం అంత లేదు. నీ తల్లిలాంటి వాళ్ళు ఎందరో నా కబంధ హస్తాలలో నలిగిపోయారు. వాళ్ళు శవాలపై నడుచుకుంటూ వెళ్ళి నా రాజకీయ ఎదుగుదలను అంచులంచులుగా పెంచుకున్నాను.
ఒరేయ్ పశుపతి, అంచెలంచెలుగా పెంచుకున్న నీ రాజకీయ చరిత్రను నేటితో సమాధి చేసి నిన్ను నా తల్లి దగ్గరికి పంపిస్తాను. ఈ రోజు నుంచి గద్వాల సంపద కోసం కానీ గద్వాల దివాళ మనుషుల కోసం జోలికి కానీ వస్తే నీ ప్రాణాలు తీస్తాను. వెళ్ళండి, వెళ్ళి ఆ భైరవుడితో చెప్పండి, అతిగా ఆవేశపడి ప్రాణాల మీదగా తెచ్చుకోవద్దని. వెళ్ళండి.
అశోక్,
ఏమిటి అలా చూస్తున్నారు?
ఏం లేదు అశోక్, ఇన్నాళ్ళు అరాచకాలు ఘోరాలు చేసిన నువ్వు నీలో ఈ మార్పు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
దేవి, నువ్వు నాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం. నిన్ను ఎప్పుడూ మనసారా ప్రేమిస్తూనే ఉంటాను.
I love you.